నమస్కారం, నా పేరు డాక్టర్ ఎం నిహారిక. నేను ఫర్టిలిటీ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను Birth Right Fertility by Rainbow Hospitals, Himayat నగర్లో. ఇవాళ నేను egg freezing దాని గురించి మాట్లాడతాను. egg freezing అంటే ఏంటి? egg freezing అన్నది ఇవాళ రేపు చాలా వింటున్నాము లేదా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ఎగ్ అంటే అండం. సో అండం ఫ్రీజింగ్ అన్నది ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు అన్నది మనం తెలుసుకుందాం. అండం ఫ్రీజింగ్ మనకు అసలు ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరము అంటే, మహిళల్లో ఏమవుతుందంటే వయసు పెరిగే కొద్దీ అండం నంబర్ ఇంకా క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. సో అది ఒక 30-32 సంవత్సరాల తర్వాత అండం తగ్గిపోయే రేట్ ఏదైతే ఉంటుందో అది ఇంకా ఫాస్ట్గా పెరిగి చాలా ఫాస్ట్గా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇది మనకి ఇప్పటి కాలాల్లో ఎందుకు అవసరం పడుతుంది అంటే, ఇప్పుడు చాలామంది మహిళలు వర్క్ చేస్తున్నారు లేదా స్టడీస్ పరంగా మ్యారేజ్ అనేది లేట్గా అవ్వడం. పూర్వకాలంలో most common or average age of marriage అనేది మీకు 20 to 25 మధ్యలో ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే యావరేజ్ ఏజ్ ఆఫ్ మ్యారేజ్ అనేది అరౌండ్ 30 ఇయర్స్ అయిపోతుంది. ఇది కొన్ని అనివార్య కారణాలు, జాబ్ పరంగా ఉండొచ్చు, ఫస్ట్ ఫైనాన్షియలీ సెటిల్ అవ్వడం ఉండొచ్చు. సో ఇన్ని కారణాల వల్ల మహిళలు లేదా కపుల్స్ ఫర్ that matter చాలా మటుకు ప్రెగ్నెన్సీ అనేది డిలే చేస్తున్నారు. So first average age of pregnancy or first pregnancy అనేది ఇప్పుడు చాలా మటుకు 30 ఇయర్స్ అవుతుంది. సో 28 to 30 years అవుతుంది. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి అండం తయారయ్యే శక్తి స్పీడ్గా 25 ఇయర్స్ నుంచే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు వాళ్ళకి ముందే తెలియదు లేదా ఏ సిమ్టమ్ అనేది ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఎగ్ ఫ్రీజింగ్తో మనము అండం అనేది బయటికి తీసి ఆ మహిళలో అండాల్ని మనము ఫ్రీజ్ చేయొచ్చు. మైనస్ డిగ్రీస్ టెంపరేచర్లో ఫ్రీజ్ చేసి స్టోర్ చేసుకుంటే అట్లీస్ట్ ఇప్పుడున్న మంచి నంబర్ క్వాలిటీ మనకి వాళ్ళ దీని మీద మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఫ్యూచర్లో పేషెంట్ ఎప్పుడైనా సరే 35 కానీ 40 సంవత్సరాలప్పుడు కానీ వాళ్ళు రెడీగా ఉన్నప్పుడు, ఫైనల్గా డిసైడ్ అయినప్పుడు, అప్పుడు వాళ్ళు కన్వీనియంట్ టైం అప్పుడు వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వగలుగుతారు వాళ్ళ ఓన్ ఎగ్స్తో. కొంతమందికి 35 సంవత్సరాల తర్వాత అండం అనేది కంప్లీట్గా తగ్గిపోతే, అసలు అండాలు అనేవి వాళ్ళలో లేకపోతే వాళ్ళకి సొంత అండంతో కన్సీవ్ అవ్వడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇది ఒక మెయిన్ కారణం. దీన్ని సోషల్ ఫ్రీజింగ్ అని కూడా అంటారు. సో ఈ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అంటే, యూజువల్గా లేడీకి మనము second day of the period నుంచి స్కాన్ చేసి హార్మోన్ పరీక్షలు పంపించి ఇంజెక్షన్స్ అనేవి ఇస్తాము అండం తయారవ్వడానికి. ఇలా కనీసం మనకి 8 నుంచి 10 రోజులు టైం పడుతుంది అండం తయారవ్వడానికి. ఇలా తయారైన అండాలు ఏవైతే ఉంటాయో తనకి మత్తు ఇచ్చి కింద నుంచి మనము వెజైనా నుంచే ఆస్పిరేట్ చేస్తాము. సో it is aspiration అన్నది ఓన్లీ చిన్న నీడిల్ ద్వారా జరుగుతుంది కాబట్టి తనకి ఎక్కడైనా పెద్ద ప్రొసీజర్ అని కానీ, కట్ అని కానీ, లేదా సూచర్స్ పడతాయి అన్నది మనకి ఉండదు కాబట్టి ఇది చాలా సేఫ్ ప్రొసీజర్ పేషెంట్కి.
And it is a very wise decision, especially ఎవరైతే 35 దాకా నేను అసలు కన్సీవ్ అవ్వను లేదా పెళ్ళి కూడా చేసుకోవడం లేట్గా ప్లాన్ ఉంటుందో వాళ్ళలో ఇది చాలా మంచిది. ఎందుకంటే ఆ తర్వాత బాధపడడం కన్నా అట్లీస్ట్ మనము ముందే ప్రికాషనరీగా చేసుకొని పెట్టుకుంటే అది మనం యూజ్ చేయొచ్చు, యూజ్ చేయకపోవచ్చు, బట్ మనకు ఒక సపోర్ట్ అనేది కానీ లేదా ఒక ధీమా అనేది కానీ ఉంటుంది. ఓకే, ఇన్ కేస్ నేను లేట్గా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా నాకు ఇబ్బంది లేదు, నా దగ్గర నా ఎగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడైనా ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాను అన్నది ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది ఒకవేళ 33 సంవత్సరాలు 35 సంవత్సరాల తర్వాత అయినా కొద్దిపాటి రిస్కే ఉంటుంది. కానీ ఎగ్స్ అనేవి ఒకసారి కంప్లీట్గా బాడీలో తగ్గిపోతే కనుక మనం అసలు దాన్ని మళ్ళీ వాపస్ తేవడానికి ఏ మందు కానీ ఏ ట్రీట్మెంట్ కానీ మనకి పనికిరాదు. సో ఇది ఇలా మనం ఎగ్స్ని తీసిన రోజు వాటిల్ని మీడియాతో కలిపి అదే రోజు విట్రిఫికేషన్ అన్న ప్రాసెస్తో -190 డిగ్రీస్ టెంపరేచర్లో లిక్విడ్ నైట్రోజన్లో స్టోర్ చేసి ఉంచుతారు. సో ఇది కంప్లీట్గా process of egg freezing. So egg freezing only socially అంటే తన ఎగ్స్ తను కాపాడుకోవాలన్న కారణమే కాకుండా కొన్ని వేరే కారణాలు కూడా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే క్యాన్సర్ ఉంటుంది. సో క్యాన్సర్ ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు లేదా మ్యారేజ్ ప్లాన్స్ లేదు అని అన్నప్పుడు కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ తీసుకునే ముందు ఇలా మనము ఎగ్స్ అనేవి తీసి వాటిని స్టోర్ చేసుకుంటే ఈ కీమో రేడియోథెరపీ వల్ల అండం మీద ఎగ్ క్వాలిటీ మీద డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. Because chemotherapy radiotherapy మొత్తం అండాశయాన్ని బాగా డ్యామేజ్ చేసేస్తుంది. అప్పుడు వాళ్ళు సర్వైవ్ అయిన తర్వాత ఒకవేళ కావాలి ప్లాన్ చేసుకోవాలి అని అంటే కనుక అప్పుడు మళ్ళీ కష్టంగా ఉంటుంది. కాబట్టి ముందే వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడం అన్నది ఒక ఆలోచన. ఇలానే కాకుండా కొంతమందికి ఇప్పుడు ఎండోమెట్రియోసిస్ కూడా చాలా సివియర్గా ఉంటుంది. ఎండోమెట్రియోసిస్ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగింది కూడా ఇవాళ రేపు. సో దీని మూలాన కూడా ఏమవుతుందంటే ఎగ్ క్వాలిటీ నంబర్ తగ్గే అవకాశం ఉంటుంది. టీనేజ్ నుంచే వాళ్ళకి ఎండోమెట్రియోసిస్తో సఫర్ అవుతున్నప్పుడు కూడా మ్యారేజ్ అనేది లేట్ డిలే ఉన్నప్పుడు ప్లాన్ వాళ్ళు ఎగ్ ఫ్రీజింగ్కి ఆప్ట్ చేసుకోవచ్చు.